Hi, welcome to our channel. ఈ మధ్య ఐదారు సంవత్సరాల నుంచి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటే గానుగ నూనెలు చాలా మంచిదని, రిఫైన్డ్ ఆయిల్ చాలా ప్రమాదకరమని ప్రజల్లో ఒక పెద్ద చర్చ నడుస్తుంది. దానికి తోడు ఈ గానుగుల వ్యాపారం విపరీతంగా పెరిగిపోతుంది. వీటికంటే ఎద్దు గానుగ నూనె ఇంకా మంచిదంట. ఎద్దు తిప్పడం వల్ల దాంట్లో ఏమొచ్చి యాడ్ అవుతాయో నాకైతే అర్థం కావట్లే. పైగా రిఫైన్డ్ ఆయిల్ కంటే ఈ గానుగ నూనెలు మూడు రెట్లు ఎక్కువ రేట్లు ఉన్నా కూడా జనాలు ఎగబడి కొంటున్నారు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే రిఫైన్డ్ ఆయిల్ కన్నా ఈ గానుగ నూనె చాలా ప్రమాదకరమైనది. ఎప్పుడు వాటిల్ని ఏ విధంగా వాడాలో తెలియనప్పుడు. ఈ గానుగ నూనెకి స్మోకింగ్ టెంపరేచర్ పాయింట్ చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్క రకమైన సీడ్ ఆయిల్కి ఒక్కొక్క రకంగా ఉంటుంది. స్మోకింగ్ పాయింట్ అంటే నూనెని వేడి చేసేటప్పుడు ఎన్ని డిగ్రీల సెల్సియస్ వేడి దగ్గర పొగ వస్తుందో అది ఆ ఆయిల్ యొక్క స్మోకింగ్ టెంపరేచర్ పాయింట్. ఈ స్మోకింగ్ పాయింట్ ఎంత తక్కువగా ఉంటే ఆ నూనె అంత ప్రమాదకరమైనది. అంటే తక్కువ ఫ్లేమ్లో కూడా ఎక్కువ పొగ వస్తుందన్నమాట. రిఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్ యొక్క స్మోకింగ్ పాయింట్ టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉంటే కోల్డ్ ప్రెస్డ్ సన్ఫ్లవర్ ఆయిల్లో వన్ నాట్ సెవెన్ ఉంటుంది. ఈ విధంగా తీసుకుంటే పల్లి, కొబ్బరి, నువ్వులు ఏదైనా కానీ గానుగ ద్వారా తీసిన ఆయిల్కి వన్ ఫార్టీ నుంచి వన్ థర్టీ లోపే ఉంటుంది. వీటిని రిఫైన్ చేస్తే టూ ఫిఫ్టీ పైన ఉండే అవకాశం ఉంటుంది. తక్కువ స్మోకింగ్ పాయింట్ ఉన్న ఆయిల్ని ఎక్కువ హీట్ మీద ఉంచడం వల్ల టాక్సిక్ కాంపౌండ్లు ఏర్పడి ఫ్రీ రాడికల్స్గా తయారయ్యి డిఎన్ఏను డ్యామేజ్ చేయడం వల్ల క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా స్మోకింగ్ పాయింట్కి మించి వేడి చేయడం వల్ల ఆక్రోలిన్ అనే పదార్థం కూడా విడుదలవుతుంది. ఈ ఆక్రోలినే నూనె కాలిపోయేటప్పుడు వచ్చే ఘాటైన వాసనకి కారణం. ఇది కళ్ళకి, లంగ్స్కి ఇరిటేషన్ కలిగిస్తుంది. ఎక్కువ కాలం ఈ పొగ పీల్చడం వల్ల లంగ్స్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి డీప్ ఫ్రైలు చేసుకునేటప్పుడు కానీ, పూరీలు వడలు చేసుకునేటప్పుడు కానీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడితే అది అనారోగ్యమే. అసలు ఈ నూనెలో ముంచి లేవదీసే వంటకాలు ఏమైనా కానీ వీలైనంత వరకు ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. ఇకపోతే రిఫైన్డ్ ఆయిల్ వల్ల మనకి ఏమనర్థాలు జరుగుతున్నాయి? ఇప్పటి వరకు ఈ VRK బ్యాచ్ అంతా చేసిన ప్రచారం ఏంటంటే, ఒక వేరుశనగ నూనె తీయాలంటే రెండున్నర కిలో వేరుశనగ పప్పులు అవసరం అవుతాయి. మరి షాపులో కేజీ వన్ థర్టీ రూపీస్ ఉంటే వన్ ఎయిటీ రూపీస్కే కేజీ నూనె ఎలా ఇవ్వగలుగుతున్నారు అనే చర్చ జనాలలో విపరీతంగా సర్క్యులేట్ అయింది. దీని గురించి అర్థం కావాలంటే మీరు ఇంకొక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక కేజీ ఆవు నెయ్యి తీయాలంటే ముప్పై లీటర్లు పాలు అవసరం అవుతుంది. ఈ లెక్క ప్రకారం తీసుకుంటే మీరు రైతుల దగ్గర ఎంత ధర తక్కువకు కొన్నా లీటరు అరవై రూపాయల లెక్కన తీసుకున్నా ముప్పై లీటర్ల పాలు రెండు వేల రూపాయలు అవుతాయి. మరి కేజీ నెయ్యి ఐదు వందలకి ఆరు వందలకి ఎలా ఇవ్వగలుగుతున్నారు? బిలోనా మెథడ్లో పాలల్లో తోడేసి తీసిన నెయ్యి కూడా వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలే ఉంది. ఎందుకని?
పాలల్లో వచ్చిన బై ప్రోడక్ట్గా నెయ్యిని బట్టర్ని సేల్ చేస్తున్నారు. కానీ పాలు కొన్న ధర తీసుకొచ్చి నెయ్యి బట్టర్ మీద మోపట్లేదు. కాబట్టి పాలు విడిగా అమ్ముకుంటున్నారు, నెయ్యిని విడిగా అమ్ముతున్నారు. కాబట్టి రీజనబుల్గా ఈ రెండు ధరలు తగ్గే అవకాశం ఉంది. ఇదే సూత్రాన్ని మనం కుకింగ్ ఆయిల్ ఇండస్ట్రీకి అప్లై చేస్తే ఇప్పుడు మనకి షాపులో దొరికే రేటు నూట ముప్పై రూపాయలు ఉంటే వీళ్ళు మార్కెట్లో యాభై నుంచి అరవై రూపాయలకు కొంటారు. గానుగులో వేస్తే ఫార్టీ పర్సెంట్ ఆయిల్ వస్తుంది. రిఫైన్డ్ ప్రాసెస్లో ఈ సీడ్స్ని లైట్గా హీట్ చేయడం ద్వారా సెవెంటీ పర్సెంట్ ఆయిల్ తీస్తారు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే నార్మల్ వరి ధాన్యాన్ని మిషన్లో వేస్తే ఫిఫ్టీ పర్సెంట్ రైస్ వస్తాయి. అదే వరి ధాన్యాన్ని లైట్గా స్టీమ్ చేయడం ద్వారా కొంచెం గట్టిపడి విరిగిపోకుండా సెవెంటీ పర్సెంట్ తీస్తారు. ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే రైస్ అంతా స్టీమ్ రైసే కదా. టెక్నికల్గా ట్రై చేయడం ద్వారా వేస్టేజ్ తగ్గడం వల్ల ఎంతో కొంత ప్రైస్ తగ్గడానికి అవకాశం ఉంది. ఇకపోతే ఆయిల్ తీసిన తర్వాత మిగిలిన చెక్కని ప్రోటీన్ పౌడర్ కింద వాడుతారు. ఆయిల్ని రిఫైన్ చేయడం ద్వారా మిగిలిన వేస్ట్ తోటే గ్లిజరిన్, ఈ విటమిన్ క్యాప్సిల్స్, వ్యాజిలైన్లు కొన్ని రకాల సబ్బుల్లో కూడా ఉపయోగిస్తారు. ఈ నూనెలో కల్తీ జరగట్లేదా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. కాదేది కవితకు అనర్హం అన్నట్లు ఈ వ్యాపార లాభాపేక్షలో కూడా కాదేది కల్తీకి అనర్హం. ఇప్పుడు మనం స్వతహాగా గింజలు కొనుక్కొని దగ్గరుండి ఆడిస్తే తప్ప కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని చెప్పి డబ్బాల పోసే అమ్మే నూనెలో కల్తీ జరగట్లేదని గ్యారంటీ ఇవ్వగలమా? ఎందుకంటే అది ఎక్కువ రేటు ఉంది కాబట్టి దాంట్లోనే కల్తీ జరిగే అవకాశం కూడా ఎక్కువగానే ఉంటుంది. రిఫైన్డ్ ఆయిల్లో కూడా కల్తీ జరిగే అవకాశం ఉంది. అది ఎట్లా జరుగుతుందంటే బియ్యం పాలిష్ పట్టేటప్పుడు తౌడు వస్తుంది, దాంట్లో నుంచి ఆయిల్ తీసి సన్ఫ్లవర్ ఆయిల్లో కానీ గ్రౌండ్ నట్ ఆయిల్లో కానీ కలిపేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడైతే రైస్ బ్రాండ్ ఆయిల్ అని చెప్పి విడిగా అమ్ముకోగలుగుతున్నారు. కానీ అప్పట్లో ఆవులకు బర్రెలకు దానాగా వేసే తౌడులో నుంచి తీసిన రైస్ ఆయిల్ అని చెప్పి ధైర్యంగా మార్కెట్ చేసుకోలేకపోయారు. అదేవిధంగా కాటన్లో నుంచి సీడ్స్ వేరు చేసిన తర్వాత ఆ పత్తి విత్తనాల నుంచి కూడా ఆయిల్ తీసి ఈ వంట నూనెల్లో కల్తీ చేసేవాళ్ళు. మ్యాంగో జ్యూస్ కంపెనీలలో మిగిలిపోయిన మామిడి టెంకలోని జీడు నుంచి ఆయిల్ తీసి వంట నూనెల్లో కల్తీ చేస్తారు. టమాటా సాస్ కంపెనీలకు పెద్ద మొత్తంలో టమాటాలు పోతాయి. ఆ టమాటాల నుంచి గింజలను వేరు చేసి ఆ గింజల్ని ప్రాసెస్ చేసి వాటి నుంచి కూడా ఆయిల్ తీసి ఈ వంట నూనెల్లో కల్తీ చేస్తారు. ఇట్లా చూసుకుంటూ పోతే చాలా రకాల గింజల నుంచి నూనె తీస్తారు. కొన్ని జ్యూస్ కంపెనీలలో watermelon seeds, orange seeds by ప్రొడక్ట్స్గా వస్తాయి. వాటి నుంచి కూడా ఆయిల్ తీస్తారు. వైన్ తయారు చేయడానికి పెద్ద మొత్తంలో గ్రేప్స్ పోతాయి. వాటిలో నుంచి సీడ్స్ మిగిలిపోతే వాటిలో నుంచి కూడా ఆయిల్ తీస్తారు. ఈ ఆయిల్ చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఎందుకంటే ఇది కొన్ని రకాల హెయిర్, స్కిన్ కాస్మెటిక్స్లో వాడతారు కాబట్టి. ఇంకా చెప్పాలంటే చింతగింజలను కూడా వదిలిపెట్టరు. ఈ నూనెని వంటలకు వాడరు, కానీ కొన్ని రకాల పెయింట్స్లో యూజ్ చేస్తారు. కాబట్టి వంట నూనెల్లో కల్తీ అనేది ఈ విధంగా జరుగుతుంది. ఇకపోతే ఆయిల్ నిలవ ఉండడానికి వాడే కెమికల్స్ గురించి చెప్పుకుంటే, ఇప్పుడు మనం తినే చాలా వస్తువుల్లో బన్ను, బ్రెడ్ దగ్గర నుంచి మొదలు పెడితే బిస్కెట్లు, పాలు, చాక్లెట్లు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు ఇవన్నీ కెమికల్మయమే కదా. కూల్ డ్రింక్స్ తాగొద్దని ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నారు. డబ్బాలు డబ్బాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, కానీ ఆయిల్ మాత్రం గానుగ నుంచి తెచ్చుకుంటారు. వైన్ బాటిల్లో ఇళ్లలో స్టాక్ పెట్టుకొని తాగుతారు, నూనె మాత్రం గానుగ నుంచి తెచ్చుకుంటారు. మినరల్ ఆయిల్ కెమికల్స్ అంటారు కదా, అసలు దాంట్లో ఏ కెమికల్స్ వాడుతున్నారో చూస్తే నూనె ఎక్కువ మొత్తంలో రావడానికి హెక్సేన్ అనే కెమికల్స్ని సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్గా వాడుతారు. కానీ తర్వాత అది రిఫైన్ ప్రాసెస్లో ఆవిరైపోతుంది. ఆయిల్లో ఉండే కొన్ని రకాల గమ్స్ని రిమూవ్ చేయడానికి సిట్రిక్ ఆమ్లం వాడతారు. స్మెల్స్ రాకుండా నిలవ ఉండడం కోసం బ్లీచ్ వాడతారు. ఇప్పుడు పెద్ద మొత్తంలో పులిహోర కలపాలంటే నిమ్మకాయల బదులు నిమ్మప్పు వాడుతుంటారు కదా, అదే సిట్రిక్ ఆమ్లం అంటే. మున్సిపాలిటీ ట్యాప్ వాటర్లో బ్లీచింగ్ కలపరా? ఇకపోతే దాంట్లో మినరల్స్ పోతున్నాయి, యాంటీ ఆక్సిడెంట్లు పోతున్నాయి అంటే అక్కడ మీరు భద్రంగా ఒలికిపోకుండా ఇంటికి తెచ్చిన యాంటీ ఆక్సిడెంట్స్ మీరు స్టవ్ మీద పెట్టి పోపు వేయంగానే పోతాయి. మీకు వాటిలోంచి పోషకాలు కావాలనుకున్నప్పుడు ఆ గింజల్ని డైరెక్ట్గా తినండి, ఇంకా బెటర్ బెనిఫిట్స్ వస్తాయి కదా. ఆ ఆయిల్లో ఏదో ఫ్లోలో వచ్చిన ఒకటి రెండు పరిగిలాంటి పోషకాల కోసం ఎందుకు పాకులాట? అసలు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ బెనిఫిట్స్ మీకు అందాలంటే వాటిని ఎక్కువ వేడి చేయకుండా బట్టర్లాగా సలాడ్స్లలో, ఓవెన్లో పెట్టే వంటకాల్లో వాడాలి తప్ప డీప్ ఫ్రైకి, పూరీలు, వడలకి అస్సలు వాడకూడదు. ఇలా ఎక్కువ వేడి మీద చేసే వంటలకి ఖచ్చితంగా హై స్మోకింగ్ టెంపరేచర్ ఉండే సన్ఫ్లవర్ రీఫైండ్ ఆయిల్ వాడడం మంచిది. నేనేమి పెయిడ్ ప్రమోషన్ చేయట్లేదు, డబ్బులు తీసుకొని చేసావని చెప్పడానికి నాదేమన్నా పెద్ద పేరు మోసిన ఛానల్ ఏం కాదు. కాబట్టి మీరు ఏదైతే మంచి ఆయిల్ అని చెప్పి ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటున్నారో వాటిని కొన్ని పరిమితమైన వంటకాల్లోనే వాడాలి. లేదంటే వాటికి తక్కువ స్మోకింగ్ పాయింట్ ఉండడం వల్ల అవి హానికరంగా మారే అవకాశం ఉంది. అసలు ఈ రెండింటి మధ్య వేరియేషన్ ఎందుకు వస్తుంది? వాటికి ఎక్కువ వీటికి తక్కువ ఎందుకు ఉంటుంది? ఇది మీకు ఈజీగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఎగ్జాంపుల్గా పాలల్లో ఉండే ఫ్యాట్ని వేరు చేసి పక్కన పెడితే దాన్ని వెన్న అంటున్నాం కదా. ఆ వెన్న యొక్క స్మోకింగ్ పాయింట్ వచ్చి హండ్రెడ్ సెల్సియస్ ఉంటుంది. అదే వెన్నని కొంచెం వేడి చేసి నెయ్యిగా మారిస్తే దాని smoking point two sixty Celsius పెరుగుతుంది. ఈ రెండింటికి మధ్య తేడా ఎందుకు వస్తుంది అంటే వెన్నలో పాల యొక్క అవశేషాలు కొద్దిగా మిగిలే ఉంటాయి. అవి హండ్రెడ్ సెల్సియస్ హీట్ వద్ద అవి బర్న్ అయ్యి స్మోక్ వస్తుంది. అదే వెన్నని నెయ్యిగా మార్చే ప్రక్రియలో ఆ పాల యొక్క ప్రోటీన్ అవశేషాలు తీసేయడం ద్వారా నెయ్యి యొక్క స్మోకింగ్ పాయింట్ టూ సిక్స్టీకి పెరిగింది. కాబట్టి వీటన్నిటికంటే నెయ్యి వాడకం చాలా మంచిది. Avocado oil two seventy smoking పాయింట్తో number one ప్లేస్లో ఉంటే నెయ్యి టూ సిక్స్టీ స్మోకింగ్ పాయింట్తో సెకండ్ ప్లేస్లో ఉంది. మీరు జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే అన్నిటికంటే మంచి ఆయిల్ అని చెప్పే కొబ్బరి నూనె అన్నిటికంటే అతి తక్కువ స్మోకింగ్ పాయింట్ హండ్రెడ్ కలిగి ఉంది. అది కోల్డ్ ప్రెస్ అయితే హండ్రెడ్ ఉంది, దాన్ని రిఫైన్ చేసినా కూడా వన్ నైంటీకి మించట్లేదు. కాబట్టి ఏది మంచిదో మీరే డిసైడ్ చేసుకోండి. ఈ విషయాన్ని డాక్టర్లు బల్లగుద్ది చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ప్రైవేట్ కంపెనీల దగ్గర డబ్బులు తీసుకొని ప్రమోషన్ చేస్తున్నారు అంటారని ఎవరు ముందుకు రావట్లేదు.